విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము.
విశ్వాసములోను పవిత్రతోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. మొదటి తిమోతికి రాసిన లేఖ 4:11-12 వచనంలో ఏం సెలవిస్తుందంటే అండి, నీ యవ్వనం బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీయకము, కానీ మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. అర్థమైందండి? సేవ చేసేటప్పుడు ఎలా ఉండాలని అక్కడ మన మాటను బట్టి సేవా జీవితంలో ఉన్నప్పుడు ఎవరిని గాయపరచకూడదు. మన మాట నిర్మలంగా ఉండాలి. మన నుంచి వచ్చే మాట ఇందాక చెప్పాను కదండి, ఏ మాట నీ నోట ఉండకూడదు, మోసపు మాట ఉండకూడదు, కుటిల మాట ఉండకూడదు, ఒకరిని గాయపరిచే మాట ఉండకూడదు. సేవా జీవితంలో మన మాటల ద్వారా కూడా ఎవరిని గాయపరచకూడదు. చెప్పాలి, బైబిల్లో ఆజ్ఞలు ఉన్నాయి, చెప్పాలి. కానీ వారిని వేలెత్తి చూపించి మనం అనకూడదు. నువ్వు పాపం చేసేవాళ్ళు ఆరోపిస్తావని అనకూడదు. గ్రంథంలో ఇక పాపం చేసేవాళ్ళు ఎలా ఉన్నారు, ఇగో సప్పీరా అననీయ ఉన్నారు, అబద్ధం ఆడారు, చచ్చిపోయారు. ఇదిగో అక్కడ సనిగారు ఎవరో గ్రీకులు, అక్కడ ఏమైపోయారు, మళ్ళీ తప్పిపోయారు. అలాగే ఎవరో సీమోను అడిగాడు, ధనం చూపించి అడిగాడు అని గ్రంథాన్ని చూపించాలి. కానీ ఏ మనిషిని ఒక సేవకుడైనా విశ్వాసి అయినా ఏదెత్తి చూపించకూడదు. అప్పుడు మనం తీర్పులోకి వెళ్ళిపోతాం. ఈ లోకంలో ఉండగా ప్రవక్తలైనా యాజకులైనా సేవకులైనా ఒక ఏలెత్తి చూపించి తీర్పు తీర్చారంటే వాడు తీర్పులోకి వెళ్ళిపోతారని గ్రంథం సెలవిస్తుంది. ఎందుకంటే ఆయన కుమారుడికే మనం దత్తత ద్వారా కొనబడ్డాం, మనం ఆయన అడాప్ట్ చేయబడ్డాం. ఆయన సొంత కుమారుడికే తీర్పు తీర్చే హక్కు లేదు అని గ్రంథం సెలవు. ఈ రోజున ఒక విశ్వాసి కూడా మనం తీర్పు తీర్చే హక్కు లేదు. ఒకరిని సేవకుడిగా ఎన్నుకున్నారా, నువ్వు సేవకురాలుగా ఎన్నుకున్నావా, ఎవరిని నిందించుకో, చెప్పు అమ్మ ఎలా ఉంటే శిక్ష, ఇలా ఎలా ఉంటే శిక్ష, ఎందుకంటే నీకు ఆ రైట్స్ ఇచ్చాడు కాబట్టి నువ్వు చెప్పాలి. కానీ తీర్పు తీర్చకూడదు. నువ్వు ఈ సమస్య ద్వారా నువ్వు ఇలా ఆలోచిస్తున్నావు అని అనుకో, అన్నావా ఇమీడియట్ గా మనం తీర్పులోకి వెళ్ళిపోతాం. నీ బిడ్డ ఎంక నువ్వు చూపెడుతున్నావు, వచ్చిన వాళ్ళకి ఏదైతే చూపెడుతున్నావా, నీ ఎంక నాలుగేళ్ళు చూపించవా, నీ కుటుంబంలో నువ్వు ఎలా ఉంటున్నావు? ఈ రోజు నేర్చుకోవాలండి. రెండవ రాకడలో మనం భయంకరమైన విపత్తుల రోజుల్లో ఉన్నాం. ఒకరిని అనటానికి అర్హత లేదు, దేవుడు ఇవ్వలేదు హక్కు. గ్రంథం పరిశుద్ధ గ్రంథం, వాక్యం దేవుడై ఉన్నాడు. వాక్యం ద్వారా మనం మాట్లాడాలి, ఎవరిని మనం నిందించకూడదు. ఒక సేవకురాలు.